ఇలా నేను చెప్పిన విధంగా మీరు చికెన్ బిర్యానీ చేయండి. అసలు గరిటె పట్టడం రాకపోయినా కూడా మీరు చికెన్ బిర్యానీ చేసి మీ ఇంట్లో వాళ్ళందరితో మార్కులు అయితే కొట్టేస్తారండి. ఇదైతే ముందు నైట్గా కలిపి పెట్టుకున్నాను. నైట్ కలిపి పెట్టుకోకపోయినా అప్పటికప్పుడు చేసుకున్న వన్ అవర్ ముందైనా కలిపి పెట్టుకోవచ్చండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి రాత్రి అయితే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. లేదంటే వన్ అవర్ ముందు కలిపి పెట్టుకోవచ్చు. తర్వాత దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, పుదీనా ఇవి వేసి ఇప్పుడు కొంచెం ఆయిల్, నిమ్మకాయ వేసి ఇప్పుడు మంచిగా కలిపేసి కొంచెం సేపు పక్క నుంచి తర్వాత ఆయిల్ వేడి చేసి ఆయిల్ వేడెక్కాక ఈ కలిపెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ అనేది మీకు నైంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలి. ఇందులో కరివేపాకు అనేది చాలా టేస్ట్ ఇస్తుందండి ఈ ప్రాసెస్లో చేసినప్పుడు. ఒక్కసారి ఎప్పుడూ చేయకపోయినా ఇలా ట్రై చేయండి. అస్సలు మీకు వంటే రాకపోయినా ఈ చికెన్ బిర్యానీ మాత్రం అదరగొట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మా ఇంట్లో నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నాతో అందరు అడిగి మరీ చేయించుకుంటే బిర్యానీ అనమాట ఇది. అంత టేస్టీగా ఉంటుందండి. ఇది మీకు మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇంకా టెన్ పర్సెంట్ కుక్ అయితే చాలు అన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మూత పెట్టేసి ఇటు పక్కన ఒక గిన్నె పెట్టి దీంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంట్లో ఏ గరం మసాలా ఐటమ్స్ ఉంటే, అంటే బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి వేసుకోండి. ఇవి టేస్ట్ మాత్రం మీరు ఏ ఉన్నా లేకపోయినా ఉన్న వాటితో అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం ఆ కూరలో కలిపి పెట్టాం కదా, ఇక్కడ రైస్కి సరిపడా కొంచెం ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇక్కడ ఇది ఫ్రై అవుతుంది, అక్కడ చికెన్ కూడా ఉడికిపోతుంది కదా. ఇంకా దాన్ని పక్కకు పెట్టుకొని ఇక్కడ గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనేది వేసి ఇక్కడ మరగనివ్వండి. బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేశాను ముందే, వన్ అవర్ ముందే అలా కడిగి పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎసర్లు మరిగేటప్పుడు ఉప్పు చూసుకొని కొత్తిమీర వేసుకొని అప్పుడు బియ్యం కూడా వేసేయండి. ఇది మంచిగా ఇక్కడ మగ్గిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక కళాయిలో నేను ఆయిల్ వేసి దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే వేయించుతున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అదే మూకుట్లో ఇక్కడ వచ్చేసి మనకి రైస్ అయితే అయిపోయింది చూడండి. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడు మూత పెట్టి ఆ తర్వాత ఇక్కడ ఫ్రై అయిపోయిన చికెన్ ఉంటుంది కదా, దీన్ని పైనుంచి వేసేయండి. మొత్తం వేసి మంచిగా పరుచుకున్న తర్వాత దీనిపైన వచ్చేసి మనము కొంచెం పుదీనా, ముందు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసి సర్దుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లోనే కొంచెం మనము పసుపు అనేది వేసి, అంటే మనం ఇక్కడ ఫుడ్ కలర్ కానీ ఏది వాడట్లేదండి. దీంట్లో ఇప్పుడు ఈ పసుపు ఆ వేడి నూనెలో కొంచెం పసుపు వేసి ఇలా వేడైన తర్వాత దాన్ని తెచ్చి ఈ ఆయిల్ అనేది పైనుంచి వేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫుడ్ కలర్ ఏం వాడకుండా మంచి కలర్ అనేది వస్తుందన్నమాట న్యాచురల్గా మీకు బిర్యానీకి. ఇలా కొత్తిమీరము, పుదీనా, వేయించిన ఉల్లిపాయలు వేసేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి దీనిపైన ఏదైనా బరువున్న రోల్ లాంటిది ఏదైనా పెట్టేసేయండి ఆవిరిపోకుండా. అలా ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఎయిట్ మినిట్స్ కానీ కుక్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం సేపటి తర్వాత మూత తీసి చూస్తే వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుందండి.